G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మాకు మా పెద్దల నుంచి వచ్చిండే భూమి వేణుగోపాల్ నగర్లో నగరం నడిబొడ్డున ఎకరా 36 సెంట్లు ఉందిన. ఇది మాకు మా పెరుగురం మా ముత్తాతల నుంచి వచ్చిండే భూమి. దీనిని వైసీపీ అధికార పార్టీకి చెందిన బంధువులు బోయ గిరిజమ్మకి సయాన అన్న అవుతారు. 3వ డివిజన్ కార్పొరేటర్ కృష్ణమూర్తికి బామ్మర్ది. ఈయన అక్రమాలు చేస్తున్నాను, ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి నకిలీ పత్రాలు సృష్టించి పిఎల్సీ చేసుకున్నాం. యాక్చువల్గా మేము పిఎల్సీ చేసుకున్నాం, రాజీ చేసుకున్నాం. దాంట్లో అతనికి 18 సెంట్లు ఇచ్చింది. అంటే 18 సెంట్లు కాకుండా అతను 28 సెంట్లు అమ్ముకున్నాడు.
10 సెంట్లు
అంతేకాకుండా ఇవి 20 సెంట్లకు అమ్ముకోండి నా డాక్యుమెంట్లు 28 సెంట్లు అమ్ముకున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు రోడ్డు కామన్ మేము ప్రజా వినియోగం కోసం 50 సెంట్లు రోడ్డుకి ఇచ్చిండు. మేము మా తాత రోడ్డుకి ఇచ్చాడు, 85లోనే ఇచ్చాడు మున్సిపాలిటీ వాళ్ళకి.
మా తాతగారు
అప్పటి నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. 2005లో కూడా కోర్టు ఇమ్మని మాకు చెప్పింది.
మా
మళ్ళీ ఈయన ఫాల్స్ డాక్యుమెంట్ 2011లో క్రియేట్ చేసి హైకోర్టులో కేసు వేసి మాకే వస్తుందని చెప్పి చేసుకున్నారు. అప్పుడు కమిషనర్గా ఉన్న పివిఎస్ మూర్తి సారు సరైన విచారణ జరిపి ఇతను భూమి కాదు అని చెప్పి 2011లో ఆయన కోర్టులో రిట్ పిటిషన్ వేసి ఈ భూమి అతనిది కాదు అని చెప్పి ఒక ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. ఇది ఆయన ఆర్డర్కి సంబంధించిన కాపీ. ఇప్పుడు కూడా ఇప్పుడుండే ప్రజెంట్ కమిషనర్ కూడా 2022లో WP 27507 అని చెప్పేసి ఒక కేసు వేశారు. ఇది సరైనంగా పత్రాలు లేవు, ఇది ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వాలా, మీరు ఆర్డర్ ఇస్తే మేము ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము అని చెప్పేసి ఇప్పుడుండే మున్సిపాలిటీ వాళ్ళు హైకోర్టులో 2022లో వేశారు. ఇదంతా జరుగుతుండగా 2022లోనే మా అన్నని అక్కడ మా పెద్దమ్మ స్థలం కడుతుంటే మేము చూడ్డానికి వెళ్తే అక్కడ పిలిపించి మా అన్నని కొట్టి మమ్మల్ని గాయపరిచినారు.
మేము చూడ్డానికి పోయాం.
వాళ్ళకి ప్రతిఫలం పడి ఊరికి 307 కేసు పెట్టాల్సింది 324 ఊరికే దొమ్మి కేసు పెట్టేశారు. ఇప్పుడు చూస్తే హైకోర్టులో ఉండే ఒక అంశంలో ఎవరు కూడా హైకోర్టుని గౌరవించి మేము ఇప్పటి వరకు అసలు పోలేదు. ఆ ల్యాండ్లోకి మేము వెళ్ళకోకుండా లీగల్గానే చూసుకుంటుంటే వీళ్ళ అధికార పార్టీ దీన్ని చూసుకొని రోడ్డుకి అడ్డంగా ఇలా పోల్స్ చేస్తే మేము అనేక మార్లు కమిషనర్కి, కలెక్టర్లకి, ఇక్కడ అందరికీ కంప్లైంట్లు ఇస్తా అంటే అధికారులు ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు.
స్పందనలో కూడా
ఇది మామూలు చిన్న విషయం కాదు, 18 కోట్లకు అక్రమాలు చేయాలని చూస్తున్నారు.
ఇది మాది పెద్దల నుంచి వచ్చిన ఆస్తి.
ఇది పెద్దల నుంచి ఆస్తి, దీని వాల్యూ ఇప్పుడు 18 కోట్లు. 18 కోట్లకు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని వాళ్ళు అనుభవించుకోవాలని చూస్తున్నారు.